నమస్తే అండి. మనకి ఇంట్లోని ఓన్లీ టమాటాలు, ఉల్లిపాయలు ఉన్నప్పుడు చక్కగా gravy curry ఒకటి అయితే సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలో అయిపోతుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇది 2-3 రోజులు అయితే నిల్వ ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. టమాటో, ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలతో పాటుగా ఒక ప్యాన్లోకి నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అనేవి ముందే వేసుకోవాలండి. అంటే ఉల్లిపాయలకు ముందే వేసుకుంటే మనకి ఇందులో వేగి తినడానికి చాలా బాగుంటుంది అన్నట్టు. పచ్చిమిరపకాయలు కూడా తీసి బయట పడేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లోనైతే వేయించుకోవాలండి. దీంతో పాటుగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇందులోకే పసుపు, ఉప్పు, కారం అనేది మనం చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారం బట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఇంతకు మించి మనము ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయమండి. జస్ట్ అన్నీ బాగా వేగిన తర్వాత ఈ టమాటో పేస్ట్లా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే గ్రేవీ లాగా వస్తుంది అన్నట్టు మనకి. అంతేకాకుండా మనకి తక్కువ టైంలోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 10 నిమిషాల్లో ఈ కర్రీ అయితే రెడీ. అంటే మనం కటింగ్ దగ్గర నుంచి చూసుకుంటే 10 నిమిషాల్లో ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఫ్రై లాగా చేసుకోవాలి అంటే దగ్గరగా చేసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం ఇలా దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని తీసేసుకోవచ్చండి. లేదు మాకు గ్రేవీలా కావాలి అనుకునే వాళ్ళంటే మనము ఎగ్స్ కానీ, బంగాళదుంపలు కానీ, వంకాయ కానీ ఏదైనా యాడ్ చేసుకోవాలంటే మాత్రం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే మన గ్రేవీ కావాల్సిన కన్సిస్టెన్సీ రావడానికి వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం. అయితే అలా వాటర్ యాడ్ చేసినప్పుడు ఉప్పు, కారం రెండు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు ఫ్రైలా ఉంది కదా, దీంట్లో నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా అయితే మనకి కలుపుకోవడానికి వాటన్నిటి కూడా చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తోని మనకి ఎక్కువ కర్రీ అనేది అవుతుంది ఇందులో. ఇది బాగా మరిగిన తర్వాత నచ్చిన వాళ్ళు ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఉంచేసినా కూడా మనకి కర్రీ చాలా బాగుంటుందండి. ఫ్రైలాగా ఉంచినట్టయితే మనకి 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ గ్రేవీలా చేసుకుందైతే మాత్రం ఒక రోజుతోనే సరిపోతుంది. అంటే మార్నింగ్ చేస్తే నైట్ వరకు, లేదంటే మరుసటి రోజు వరకు ఉంటుందండి. ఇంతేనండి, మనకి కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీంతోపాటు రైసు లేదంటే రోటీ కూడా తీసుకోవచ్చండి. Thank you for watching.
చేస్తుందంటే నేను బడ్జెట్ ఇంట్రాడేలోనే.